ఆదోని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె పదవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా ఆదోని తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు భూపాల్ చౌదరి కార్మికులకు సంఘీభావం తెలిపారు. మీ సమస్యను త్వరలో మంత్రి దృష్టికి తీసుకుపోతానని హామీ ఇచ్చారు. అలాగే ఈరోజు కర్నూలులో తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ పాలకుర్తి తిక్కారెడ్డి జిల్లా పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మున్సిపల్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగుల సమ్మెపై ఆయన స్పందించారు. మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల స్టేట్ కమిటీ నన్ను కలిసినట్లయితే మున్సిపల్ శాఖ మాత్యులు మంత్రి నారాయణతో అలాగే మంత్రి లోకేష్ గారితో మీ సమస్యను వారి దృష్టికి తీసుకుపోతానని, భయపడాల్సిన అవసరం లేదని వారికి ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఈ చర్య రాష్ట్ర మున్సిపల్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగులకు ఒక భారీ శుభవార్తని చెప్పవచ్చు.
ఎయిట్ అవర్సా ట్వెల్వ్ అవర్సా? ఇప్పుడు మీరు స్ట్రైక్ చేస్తున్నారా, లేక స్ట్రైక్ లో పోయినారా, లేక అడుగుతున్నారా? స్ట్రైక్ లో ఉన్నారు. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
దాదాపు ముప్పై ఏడో రోజు సార్ ఇది.
Thirty seven days. అంటే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పనులు వాటర్ వదలడం కానీ, కరెంట్ ఇవ్వడం కానీ ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని?
అదే సార్, ఇప్పుడు ప్రజెంట్ గా అయితే నిన్న ఒక పది రోజులు అవుతుంది సార్ పూర్తి బహిష్కరించాం. అంతకుముందు శాంతియుతంగా చేసి చేసినాం సార్.
పది రోజుల నుంచి టోటల్ గా మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా చేశారు. ఇప్పుడు మీరు మీకు మంత్రి నారాయణ గారు మంచి రేపు వారంలో మీ స్టేట్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది వస్తే నేను నారాయణ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్తాను. నాకు ఈ విషయం ఆదాయం వాళ్ళు అడిగారు కానీ వాళ్ళ నంబర్ నేను తీసుకోలేదు, నా నంబర్ వాళ్ళకి వేయలేదు. లాస్ట్ ఒక one month two months back పొరపాటు జరిగింది వాళ్ళది. మాకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. లోకేష్ న్యాయమైన కోరికలు కాబట్టి చేస్తాము. కానీ ఎంత శాలరీ కాంట్రాక్ట్ లేబర్ గానే ఉన్నారు కాబట్టి మీరు మీకు హైకోర్టు ఆర్డర్ ఏమైనా ఉందా? అది కూడా జతపరచండి మాకు.